హాయ్, అందరికీ నమస్కారం. మళ్ళీ ఛానల్కి స్వాగతం. ఈ రోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి డీప్గా మాట్లాడుకుందాం. ప్రతి ఇండియన్ ఫ్యామిలీని టచ్ చేసే విషయం, ఇండియన్ వెడ్డింగ్స్ లో పెద్ద ఖర్చులు. ఈ లావిష్ ఇండియన్ వెడ్డింగ్స్ ఉదాహరణలు చూడండి. చాలా మందికి క్లోజ్ ఫ్రెండ్స్, ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసే పెళ్లి రోజు లైఫ్ లో హ్యాపీయెస్ట్ డే అవుతుంది. కానీ అందరికీ అలాంటి లావిష్ పెళ్లి కల కాదు. నిజం చెప్పాలంటే చాలా మంది ఇండియన్ వెడ్డింగ్స్ లో ఎక్కువ ఖర్చు చేయడానికి క్రిటిసైజ్ చేస్తున్నారు. కొందరు దీన్ని స్కామ్ అని, డబ్బు వృధా అని కూడా అంటారు. ఒక కామెంట్ లో డబ్బులు పిల్లల కాలేజ్ ఎడ్యుకేషన్ కోసం సేవ్ చేయాలని చెప్తారు. మరో కామెంట్ లో దూరపు తెలియని బంధువులను ఇన్వైట్ చేయడం ఇంట్రెస్ట్ లేదని చెప్తారు. ఒక్కసారి స్టాటిస్టిక్స్ చూడండి. టెన్ ట్రిలియన్ రూపాయలు Indian industry weddings, twenty percent life time earnings ఖర్చు చేస్తున్నాం. సిక్స్టీ పర్సెంట్ ఫ్యామిలీస్ అప్పు తీసుకుంటున్నాయి ఈ మ్యారేజెస్ కోసం. కొన్ని వెడ్డింగ్స్ లో వందల కొద్ది గెస్ట్స్ ఉంటారు. రిచ్ ఫ్యామిలీస్ కి లావిష్ సెలబ్రేషన్స్ చేసే ఛాన్స్ ఉంటుంది. కానీ ఇది అందరికీ నిజం కాదు. నంబర్స్ చూస్తే షాక్ అవుతారు. India wedding industry ten trillion రూపాయలు విలువైనదని ఎస్టిమేట్ చేస్తున్నారు. అంటే సుమారు one thirty billion U S dollars. దీన్ని పర్స్పెక్టివ్ లో చూస్తే ఇది మొరాకో, స్లోవాకియా, శ్రీలంక వంటి దేశాల కంటే ఎక్కువ. ఇది ఇండియన్ వెడ్డింగ్ సీన్ ఎంత పెద్దదో చూపిస్తుంది. ప్రతి ఏటా ఇండియాలో eight to ten million weddings జరుగుతాయి. అంటే స్విట్జర్లాండ్ జనాభా అంతా ప్రతి ఏడాది గ్రాండ్ గా పెళ్లిళ్ళు చేసుకుంటున్నట్టు. ఒక సగటు ఇండియన్ తన లైఫ్ టైం ఎర్నింగ్స్ లో ట్వంటీ పర్సెంట్ పెళ్లికి ఖర్చు చేస్తాడు. షాకింగ్ గా సిక్స్టీ పర్సెంట్ ఇండియన్ ఫ్యామిలీస్ తమ ఏడాది ఆదాయం కంటే ఎక్కువ ఖర్చు పెళ్లికి చేస్తున్నారు. చాలా మందికి ఈ ఒక్క ఈవెంట్ లైఫ్ లో బిగ్గెస్ట్ ఎక్స్పెండిచర్ అవుతుంది. సగటు వెడ్డింగ్ కాస్ట్ నేషనల్ గా ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ లక్షలు, కానీ సిటీస్ లో ఇది థర్టీ టు ఫార్టీ ల్యాక్స్ లేదా అంతకంటే ఎక్కువ అవుతుంది. కంపేర్ చేస్తే యుఎస్ లో సగటు వెడ్డింగ్ థర్టీ థౌజండ్ మాత్రమే. వాళ్ళ wedding industry seventy billion dollars విలువ చేసింది. ఇది ఇండియాకి సగం మాత్రమే. అయినా India share capita income U S తో పోలిస్తే చాలా తక్కువ. అసలు పెద్ద ప్రశ్న, ఇండియన్ వెడ్డింగ్స్ ఎందుకు ఇంత ఖరీదైనవి? దీన్నే బ్రేక్ డౌన్ చేద్దాం. ఇండియన్ వెడ్డింగ్స్ ఎందుకు ఇంత ఖరీదు? దీన్ని అర్థం చేసుకోవాలంటే మూడు ప్రధాన కారణాలు చూడాలి. Tradition, social pressure, booming wedding industry. ఇండియాలో వెడ్డింగ్స్ అంటే ఇద్దరు పెళ్లి చేసుకోవడం మాత్రమే కాదు, ఇది రెండు ఫ్యామిలీస్ కి ఒకటిగా కలవడం గురించి. ప్రతి రిచువల్, ప్రతి కస్టమ్ కి ఇండియాలో కల్చర్ డీప్ రూట్స్ ఉన్నాయి. ఉదాహరణకి మెహందీ, సంగీత్, బరాత్. ప్రతి ఈవెంట్ కి సపరేట్ అరేంజ్మెంట్స్ కావాలి. వెన్యూ, ఫుడ్, డెకరేషన్స్, ఎంటర్టైన్మెంట్ అన్నీ కావాలి. ఇవన్నీ కలిపితే టోటల్ కాస్ట్ పెరిగిపోతుంది. తర్వాత సోషల్ ప్రెషర్. చాలా ఇండియన్ కమ్యూనిటీస్ లో వెడ్డింగ్స్ ని ఫ్యామిలీ స్టేటస్ కి సింబాలిక్ గా చూస్తారు. ఫ్యామిలీస్ తమ వెల్త్ చూపించడానికి ఎక్కువ డబ్బు ఖర్చు చేయాలని ప్రెషర్ ఫీల్ అవుతాయి. అందుకోసం అప్పులు కూడా తీసుకుంటారు. లాస్ట్ లో బూమింగ్ ఇండస్ట్రీ. వెడ్డింగ్ డిజైనర్స్ లెహంగాల నుంచి లగ్జరీ వెన్యూస్ వరకు, సెలబ్రిటీస్ మేకప్ ఆర్టిస్ట్ నుంచి జైపూర్, గోవాలో డెస్టినేషన్ వెడ్డింగ్స్ వరకు ఇది ఇప్పుడు మల్టీ బిలియన్ డాలర్ ఇండస్ట్రీ అయిపోయింది. ఒకటి సగటు ఇండియన్ వెడ్డింగ్ ఎంత ఖర్చు అవుతుంది? దీన్ని బ్రేక్ డౌన్ చేద్దాం. రిపోర్ట్స్ ప్రకారం ఇండియాలో మిడిల్ క్లాస్ వెడ్డింగ్ కి పది లక్షల నుంచి యాభై లక్షల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. రిచ్ ఫ్యామిలీస్ కి ఇది కోట్లలోకి వెళ్ళిపోతుంది. వెన్యూ మరియు క్యాటరింగ్ బడ్జెట్ లో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వెళ్తుంది. Jewellery twenty to thirty percent వెళ్తుంది. క్లోత్స్ మరియు makeup ten to fifteen percent, photography మరియు ఎంటర్టైన్మెంట్ టెన్ పర్సెంట్, ఇతర ఖర్చులు ఫైవ్ టు టెన్ పర్సెంట్. ఇవి కాకుండా డెస్టినేషన్ వెడ్డింగ్స్ లేదా సెలబ్రిటీస్ పర్ఫార్మెన్స్ హైర్ చేయడం వంటివి చేస్తే కోట్లు అదనంగా జోడవుతాయి. కానీ ఇక్కడ ఒక ముఖ్యమైన ప్రశ్న వస్తుంది, ఈ ఖరీదైన వెడ్డింగ్స్ వల్ల ఏ సమస్యలు వస్తాయి? చాలా ఫ్యామిలీస్, ముఖ్యంగా మిడిల్ క్లాస్ వాళ్ళు పెద్ద వెడ్డింగ్ కోసం భారీ అప్పులు తీసుకుంటారు. ఇది ఏళ్ల పాటు ఫైనాన్షియల్ స్ట్రెస్ కి దారితీస్తుంది. క్రిటిక్స్ చెప్తారు, ఈ ఈవెంట్ కి కోట్లు ఖర్చు చేయడం కంటే ఆ డబ్బుని ఎడ్యుకేషన్, ఇల్లు కొనడం లేదా ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని. ఖరీదైన వెడ్డింగ్స్ సోషల్ ఇన్ఈక్వాలిటీని పెంచుతాయి. రిచ్ ఫ్యామిలీస్ లావిష్ గా ఖర్చు చేస్తే పెద్ద ఫ్యామిలీస్ అదే స్థాయిలో చేయాలని ప్రెజర్స్ ఫీల్ అవుతాయి. కానీ వాళ్ళకి ఆ కెపాసిటీ ఉండదు. లాస్ట్ లో మెంటల్ స్ట్రెస్. పెద్ద వెడ్డింగ్స్ ప్లాన్ చేస్తున్నప్పుడు ఫ్యామిలీస్ కి ఫైట్స్, ఆర్గ్యుమెంట్స్, టెన్షన్ ఫీల్ అవుతారు. కానీ ఇప్పుడు మనం పెద్ద చేంజ్ చూస్తున్నాం. చాలా యంగ్ ఇండియన్స్ సింపుల్ గా చిన్న వెడ్డింగ్స్ ని ఎంచుకుంటున్నారు. కోవిడ్ నైన్టీన్ టైంలో చాలా కపుల్స్ కి ఫిఫ్టీ టు హండ్రెడ్ గెస్ట్ తో చిన్న వెడ్డింగ్స్ చేయడం తప్ప వేరే ఆప్షన్ లేదు. సర్ప్రైజింగ్ గా వాళ్ళకి తెలిసింది, ఇలాంటి చిన్న వెడ్డింగ్స్ కూడా మెమరబుల్ గా ఉంటాయి, స్ట్రెస్ చాలా తక్కువ అని. సోషల్ మీడియా కూడా ట్రెండ్స్ ని మారుస్తుంది. Intimate weddings, simple decor, personalized ceremonies ఇవన్నీ ఇప్పుడు పాపులర్ అవుతున్నాయి. And guess what, simple weddings డబ్బు సేవ్ చేస్తాయి, వృధాని తగ్గిస్తాయి, ఫ్యామిలీస్ ఖర్చుల గురించి టెన్షన్ లేకుండా మూమెంట్స్ ఎంజాయ్ చేయగలుగుతారు. అసలు బాటమ్ లైన్ ఏంటి? ఇండియన్ వెడ్డింగ్స్ అందమైనవి, ఎమోషనల్, కల్చరల్ గా ఉంటాయి. కానీ ఇవి ఫైనాన్షియల్ బర్డెన్ కాకూడదు. డే ఎండ్ లో నువ్వు ఎంత డబ్బు ఖర్చు చేసావని కాదు, నువ్వు షేర్ చేసిన లవ్, హ్యాపీనెస్ ముఖ్యం. లావిష్ వెడ్డింగ్ అయినా సింపుల్ వెడ్డింగ్ అయినా రియల్ వాల్యూ రిలేషన్షిప్స్ మరియు మెమరీస్తో ఉంటుంది. నా ఒపీనియన్ చెప్పనా, రీసెంట్గా చాలా మంది ఎంగేజ్మెంట్ కూడా చాలా లావిష్గా చేసుకుంటున్నారు. పెళ్లి ముందు కాబోయే వైఫ్కి costly gifts, iPhones, etcetera etcetera ఇస్తున్నారు. ఒకప్పుడు ఎంగేజ్మెంట్ అంటే జస్ట్ వెళ్ళి ఉంగరాలు మార్చుకొని భోజనాలు చేసి చుట్టాలందరూ కలిసి మాట్లాడుకొని వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు ఈ సోషల్ మీడియా లేదా కొంతమంది రిచ్ పీపుల్ వెడ్డింగ్స్ చూసి మారిపోతున్నారు. రీసెంట్గా ఇంకో ట్రెండ్ వస్తుంది, three days or four days marriage అని. వరుడు సినిమాలో లాగా మనం చూసాం కదా, అలాగే లైవ్ మ్యారేజెస్ అంటూ. ఇవన్నీ డబ్బున్న వాళ్ళకి బాగానే ఉంటాయి, మిడిల్ క్లాస్ పీపుల్ కి ఇవి అనవసరం. మన ఇండియన్స్ కి ఒక విషయం డీప్ గా రూట్ అయి ఉంది, అప్పు చేసైనా మ్యారేజ్ గ్రాండ్ గా నీట్ గా అందరి చుట్టాల మధ్యలో జరగాలని. కానీ ఇప్పుడంటే ఇలా ఉంది. కానీ నైన్టీన్ సిక్స్టీస్ లో ఇంట్రెస్టింగ్ గా ఒక విషయం జరిగింది. గవర్నమెంట్ గెస్ట్ కంట్రోల్ ఆర్డర్ అనే ఒక రూల్ ఇచ్చింది. అప్పుడు వెడ్డింగ్ లో ట్వంటీ ఫైవ్ మంది కన్నా ఎక్కువ పిలవబడకూడదు అనే రూల్. ఎస్, నిజం, ఒక వెడ్డింగ్ లో మాక్సిమం ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాత్రమే ఉండేవాళ్ళు. అప్పుడు ఇండియా సిచ్యువేషన్ చాలా డిఫికల్ట్ గా ఉంది. ఇన్ఫ్లేషన్ ఎయిటీన్ పర్సెంట్ కి పెరిగింది. కాబట్టి కన్సంప్షన్ తగ్గడానికి గవర్నమెంట్ ఆ రూల్ ఇచ్చింది. ఆఖరికి ఈ రోజున ఫుడ్ విషయంలో కూడా రిచ్గా వెళ్తున్నారు చాలా మంది. పర్సన్కి పర్ ప్లేట్ వచ్చి two hundred or three fifty యావరేజ్గా ఉండేది ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ విషయం నేను చెప్పేది. ఇప్పుడు three hundred rupees per plate వెళ్తుంది పర్సన్కి. ఫైనల్గా చేసుకోవచ్చు మంచిగా మ్యారేజ్, కాకపోతే అంత పెట్టి అనవసరం. లావిష్గా లేకపోతే చుట్టాలు మహా అయితే ఏమంటారు, ఒక ఫైవ్ మంత్స్ అనుకుంటారు, సరిగ్గా చేయలేదు తొక్క తోటకూర అని. ఆ మనీతో హౌస్ ఆర్ కార్ కొంటే వాళ్ళే వావ్ అది ఇది అని అంటారు. చూసి జాగ్రత్తగా చేసుకోవడం మంచిది. అనుకునే వాళ్ళు ఎన్నైనా అనుకుంటారు, మనం పోకూడదు కదా డబ్బు మీద ఖర్చు పెట్టుకొని. ఇదే ఈ రోజు వీడియోకి ఎండ్. మీరేమనుకుంటున్నారు? ఇండియన్స్ వెడ్డింగ్ ఖర్చును కట్ చేయాలా లేక గ్రాండ్ సెలబ్రేషన్స్ కంటిన్యూ చేయాలా? కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. అలాగే మీ దగ్గర ఏమైనా మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ ఉందంటే కామెంట్ సెక్షన్లో తెలపండి. ఆ టాపిక్ మీద చే వీడియో చేయడానికి నేను తప్పకుండా ప్రయత్నిస్తా. అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. అలా చేస్తే ఈ వీడియో మరింత మందికి వెళ్తుంది. అది నాకు చాలా ఇంపార్టెంట్ కూడా. ఇంకా ఇంట్రెస్టింగ్ కంటెంట్ కోసం మళ్ళీ కలుద్దాం. Take care and stay secure.